జమ్మికుంట పత్తి మార్కెట్లో పత్తి పోటెత్తింది. గత ఆరు నెలల నుండి ఏనాడు ఇంత మోతాదులో పత్తి విక్రయానికి రాకపోగా రికార్డు స్థాయిలో రెండు వేల ఒక వంద యాభై ఆరు క్వింటల పత్తి విక్రయానికి రావడంతో మార్కెట్ యార్డు పత్తి బస్తాలతో పోటెత్తింది. పత్తి సీజన్ ఆరంభంలో మెరుగైన ధరలు లేకపోప్పటికీ పత్తికి క్రమంగా తగ్గుతూ వచ్చింది. సో హాయ్, ముందుగా రైతులందరికీ నమస్కారం. సో జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే ప్రైవేట్ వ్యాపారులు ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని కొత్త వారు పాత్ర మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ లైక్ చేయండి రైతులు. Thank you. అంతర్జాతీయ మార్కెట్లో పత్తి బేళ్ళ గింజలు, నూలు ధరలు డిమాండ్ తగ్గడంతో ధరలు ఒడిదుడుకులతో కొనసాగుతూ వస్తుంది. గత ఆరు నెలల్లో యార్డుకు రోజు వందల క్వింటల పత్తి మేరకు విక్రయానికి రాగా తాజాగా ఒకే రోజు రైతులు పెద్ద సంఖ్యలో పత్తిని అమ్మేందుకు స్థిర స్థిరపడ్డారు. నేపథ్యంలో రైతులు ఇళ్లలో నిల్వ చేసిన పత్తిని అమ్ముకోవడానికి అవసరాలు తీర్చుకునేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు పత్తి ధర పెరుగుతుందన్న ఆశతో నిల్వ చేసినప్పటికీ పత్తి ధరలో ఎంత మాత్రం పెరుగుదల కనిపించడంతో రైతులు నిరాశకు లోనయ్యారు. మరికొద్ది రోజుల్లో సీజన్ ఇళ్లలో నిల్వ చేసే స్థలాలు కూడా పత్తితో నిండిపోవడంతో ఉన్న నిల్వను ఖాళీ చేసేందుకు స్థిరమైనట్లు తెలుస్తుంది. ఇరవై క్వింటళ్ల పత్తి అమ్మకానికి రాగా దీనికి గాను గరిష్ట ధర వచ్చి ఆరు వేల మూడు వందలు, మోడల్ ధర వచ్చి ఆరు వంద ఆరు వేలకు, కనిష్ట ధర వచ్చి ఐదు వేలకు లో ప్రైవేట్ వ్యాపారులు కొనుగోలు చేసినట్టు మార్కెట్ కార్య అధికారులు తెలిపారు. సో ఫ్రెండ్స్, ఈ రోజున టాపిక్ వచ్చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.